Karimnagar జిల్లా బిల్డర్ అసోసియేషన్ నూతన కార్యవర్గం కొలువుదీరింది. జిల్లా బిల్డర్ అసోసియేషన్ అధ్యక్షునిగా అస్తాపురం నారాయణ, కార్యదర్శిగా మ్యాక శ్రీనివాస్, కోశాధికారిగా దుర్గం ప్రభాకర్ల ఎన్నిక కాగా వావిలాలపల్లిలోని జిల్లా అసోసియేషన్ భవనం నూతన కార్యవర్గంతో జిల్లా లేబర్ అధికారి ప్రమాణ స్వీకారం చేయించారు. బిల్డర్ అసోసియేషన్ సంక్షేమం కోసం కృషి చేస్తానన్నారు అధ్యక్షులు అస్తాపురం నారాయణ. అందరినీ కలుపుకొని సంఘం అభివృద్ధికి తోడ్పడతానని హామీ ఇచ్చారు. సంఘం అభివృద్ధి ప్రతి సభ్యులు సహాయ సహకారాలు అందించాలని కోరారు.
వీరందరూ కూడా ఎంతోమంది మరి పేదవారు ఉన్నారు. వారందరికీ మనము సహాయ సహకారాలు అందించాలి. మా లేబర్ డిపార్ట్మెంట్ తరపున కూడా మీ సంఘానికి మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ మా లేబర్ డిపార్ట్మెంట్ 24 గంటలు మీకు అన్ని విషయాల్లో సహకరిస్తాం. ఏ సమస్య ఉన్నా ఏదున్నా మీకు అందుబాటులో ఉంటాం. కాబట్టి మీ అందరినీ కూడా మేము ఈరోజు గౌరవిస్తున్నాం. మరొకసారి మీరందరూ లక్ష్మణ్ గారు చెప్పినట్టు తప్పనిసరిగా మీరందరూ ఈ భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి మాత్రమే కార్డులు తీసుకోండి. ఎందుకంటే ఈరోజు అందరు దళారులు వస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు తీసుకుంటున్నారు. కాబట్టి వారందరూ కూడా మీరు మనం అందరం కూడా ఎవరైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో పనిచేస్తున్నా వారికి మాత్రమే ఈ కార్డ్స్, ఇన్సూరెన్స్ కార్డు ఇవ్వబడుతుంది. మరి 200 రూపాయలకు 5 సంవత్సరాలు మీకు ఇన్సూరెన్స్ కార్డు ఇస్తుంది. దాంట్లో 30,000 రూపాయలు మ్యారేజ్ చేసుకుంటే ఇస్తాం. మరి డెలివరీ 2 డెలివరీలకు 30,000 ఇస్తాం. మామూలుగా హెల్త్ సంబంధించినటువంటి విషయాలకైతే 13,000 ఇస్తాం. నార్మల్గా చనిపోయినటువంటి మన కార్మికుల బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కార్మికులందరికీ కూడా 1,35,000 ఇస్తున్నాం.